Hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఊతప్పం కొబ్బరి చట్నీ అండి. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. నైటు దీంతో అంటే 2 గ్లాసులు పప్పు నానవేసుకున్నానండి. ఒక గ్లాస్ పప్పుకి మిక్సీ అయితే 2 గ్లాసులు రవ్వ వేసుకోవాలి. అదే గ్రైండర్ అయితే 3 గ్లాసులు వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే గ్రైండర్లో బాగా రుబ్బు ఎక్కువగా వస్తుంది కదండి, కొంచెం ఉరవగా వస్తుంది కదా రుబ్బుకున్నట్టుగానే. సో ఇక ఇలాగా నానబెట్టుకొని నిన్ననే పిండి రెడీ చేసుకున్నాను. ఇంత వచ్చిందండి. అంటే బొత్తు తొక్కుపప్పు అయినా నానేసుకోవచ్చు, లేదా మినపగుళ్ళు ఉంటాయి కదా వాటితో అయినా పర్వాలేదు. ఇప్పుడు నేను దాన్ని కొద్దిగా వేరే గిన్నెలోకి తీసుకొని ఉప్పు వేసుకొని కలుపుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దాని మీద కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుందాం అండి. అదే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక నెక్స్ట్ మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఇడ్లీ పిండిని, ఇలా ఈవెన్గా రౌండ్గా వచ్చేటట్టు కొంచెం వేసుకుందామండి. ఊతప్పం కదా కొంచెం. వెంటనే ఆ పైన సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లి పచ్చిమిర్చి తరుగండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న తరుగు. నెక్స్ట్ కొద్దిగా క్యారెట్ తురుము, ఆప్షన్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొద్దిగా పైన కొత్తిమీర కూడా నేను వేసుకుంటానండి, డెఫినెట్గా ఉంటే ఇలా అన్నీ వేస్తాను. ఫైనల్గా కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి. వేసుకున్నాక ఒక మూత లాంటిది పెడితే అప్పుడు రెడీ అవుద్దండి. ఈలోగా మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. అది అయ్యేలోగాన ఒక పెద్ద జార్ తీసుకుందామండి. అంటే మీడియం చట్నీ కొంచెం ఎక్కువగానే చేస్తానండి. పచ్చి కొబ్బరి ముక్కలు కొన్ని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా వేయించుకున్న పల్లీలు, పుట్నాలు, అలాగే ఒక 4 పచ్చిమిర్చి అండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదంటే ఒక 4 సరిపోతాయండి. నెక్స్ట్ ఒక 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం కొద్దిగా. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. కొద్దిగా ఉప్పు కూడా ఫైనల్గా ఉప్పు కూడా వేసుకుందామండి సరిపడినంత. యాక్చువల్గా సెకండ్ జారు కొంచెం ఖరాబ్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టిన మిక్సీ అయిపోయింది కదండి. ఇగో దీనికి పోపు వేసుకుందాం ఇప్పుడు మనం. ఫైనల్గా ఈ ఊతప్పం రెడీ అయిపోయిందండి.
కొంచెం అంటే పైన ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటే ఇంకా బాగా చాలా నీట్గా వస్తుంది. కొద్దిగా ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాం అండి, ఒక కొద్దిగా డ్రాప్ పైన చూస్తే కొంచెం ఆయిల్ అన్నాను కదా, కొద్దిగా ఆయిల్ వేసుకుంటే ఒక 2 మినిట్స్ అయితే ఇది కంప్లీట్గా అయిపోతుంది. ఇది అయిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. సెకండ్ ఇంకొకటి కూడా ఇలాగేనండి, అన్నీ ఇలాగే వేసుకుందాం. వేసుకుని ఊతప్పం అంటే కొంచెం ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి తరుగు, క్యారెట్ ఇవన్నీ ఉంటే బాగుంటుంది కదండి టేస్ట్కి. పిల్లలే కాదు మనం కూడా ఎవరైనా వచ్చినా మన ఇంట్లో అయినా మనం కూడా తినడానికి, క్యారెట్ కూడా తినలేని వాళ్ళు ఈ రూపంలో కూడా తింటారు కదండి. సో ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఇది కుక్ అయ్యేలోగా మనం అక్కడ పోపు పెట్టేసుకుందామండి పక్కన. ఓకే, ఒక చిన్న ఇలాంటిది పెట్టుకొని చట్నీకి తాలింపు వేసుకుందాం. తాలింపు వేసుకుందాం. మళ్ళీ చట్నీకి ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొద్దిగా మినప్పప్పు ఇవి వేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు, తర్వాత ఒక 2 మిర్చి, తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని, సారీ కరివేపాకు కూడా వేసుకొని దీన్ని పోపు రెడీ అయిపోయింది కదా, ముందుగా కలిపి పెట్టుకున్న చట్నీలో వేసేసి రెడీ. ఫైనల్లీ రెండోది కూడా అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ అయిపోయిందండి. వేడి వేడి ఊతప్పాలు రెడీ. ఓకే, చట్నీ మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో ఒక కామెంట్ కూడా పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Like and subscribe my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దామండి. ఆఫ్టర్నూన్ ఫిష్ ఫ్రై చేసి చూపిస్తాను, చేపల వేపుడు. Okay friends, bye.